అది గంటల్లోంచి నిమిషాల్లో, నిమిషాల్లోంచి సెకండ్స్లోకి రావాలి ఆ యుద్ధ వేగం. ఎలా చేయాలని హనుమంతుడు వారిని చూడగానే ఒక అంచనాకు వస్తారు. వచ్చి రాక్షసుని, భయంకరమైనటువంటి రాక్షసుల్ని వధించాలంటే మొదలుగా హనుమంతుడు చేసినటువంటి పని, అక్కడ ఉండేటటువంటి పెద్ద తోరణాలు, ద్వారాల్లాగా ఉండేటటువంటి వాటిని తన చేత్తో ఇలా గట్టిగా పీకి గుంజి వాటితోనే ఒకేసారి రాక్షసుల కేసు కొడితే ఒక్కసారికే వందల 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 మంది చనిపోవటం జరుగుతుంది. ఇక లేవటం అనేది ఉండదు. అలాగే ఒక ఘోరమైన రాక్షసుని ఒకరిని పట్టుకొని ఇసిరేస్తే పది మంది ఘోరమైన రాక్షసులు, ఈ రాక్షసుడు వచ్చి వేగానికి తగిలినటువంటి వేగానికి ఈ రాక్షసుడు పది మంది రాక్షసులు, మొత్తం పదకొండు మంది చచ్చిపోయారు. అట్లా వీళ్లతో వీళ్ళనే కొట్టి చంపటం మొదలుపెట్టాడు వేగంగా. అంటే చూసేలోపు చనిపోతూనే ఉన్నారు.